idtv మన ఉనికి మన వాణి.
ఇప్పుడు అందరూ అంటున్న మాట ఏంటంటే భారతదేశం పాకిస్తాన్ పైన యుద్ధం చేయొచ్చు కదా, కరెక్ట్ సరైన సమయం కదా అంటే దీన్ని చూసుకుంటే యుద్ధం చేయొచ్చు. చూసుకున్నట్టయితే యుద్ధానికి సంబంధించిన ఎక్విప్మెంట్ కానీ వాటి వాల్యూ చూసుకుంటే $680 బిలియన్ సంబంధించిన ఎక్విప్మెంట్ భారతదేశం దగ్గర ఉంది. పాకిస్తాన్ దగ్గర $10 బిలియన్ సంబంధించిన ఎక్విప్మెంట్ మాత్రమే ఉంది. అంటే దీన్ని చూసుకుంటే భారతదేశం ముందు భారతదేశంతో పాకిస్తాను ఎన్ని రోజులు నిలబడగలదు, ఎంతసేపు నిలబడగలదు అంటే కంపేర్ చేస్తే అసలు నిలబడలేని పొజిషన్. భారతదేశానికి ఇది సరైన సమయం పాకిస్తాన్పై యుద్ధం చేయడానికి అని చెప్పేసి చాలా మట్టుకు చాలా వర్గాలు, లెఫ్టిస్ట్ వర్గాలు కానీ సోషల్ మీడియాలో కానీ అందరు రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ యుద్ధం చేయడానికి ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక సందర్భం తీసుకుంటే పాకిస్తాన్ దగ్గర ఆయుధాలు ఎంత ఉన్నాయి, ఇండియా దగ్గర ఎంత వాల్యూ చేసే ఆయుధాలు ఎంత ఉన్నాయో చూసుకుంటే మనకు వచ్చేసి భారతదేశానికి ఈ $680 బిలియన్ సంబంధించిన ఎక్విప్మెంట్ ఉంది మన దగ్గర భారతదేశంలో. పాకిస్తాన్ దగ్గర చూసుకుంటే $10 బిలియన్ సంబంధించిన ఎక్విప్మెంట్ మాత్రమే ఉంది. $10 బిలియన్ ఎక్కడ, $600 బిలియన్ ఎక్కడ? కానీ ఇక్కడ ఒక పాయింట్ వచ్చింది, ఒక్కరోజు నిలబడతారా, వారం రోజులు నిలబడతారా, నెల రోజులు నిలబడతారా, సంవత్సరం నిలబడతారా, ఇది చూసుకోవాలి. కానీ నిలబడగలరు. ఒకప్పటిలాగా ఎదురుగా పోయి డిషుమ్ డిషుమ్ అని కాల్చుకొని చనిపోయేది, జవాలు చనిపోయేది రోజులు పోయినాయి. అది సినిమాలో మాత్రమే జరుగుతుంది. ఇప్పుడు వచ్చిన యుద్ధాలు ఏంటి, ఎలా జరుగుతాయి? ఇప్పుడు వచ్చిన యుద్ధాలు అందరూ తెలిసిందే. ఆన్ ఎయిర్లో పైనుంచి పోయి బాంబులు వేయడము, పైనే ఆన్ ఎయిర్లోనే యుద్ధాలు పేల్చడము, విమానాలు పేల్చడం, ఇవన్నీ జరిగేదేనే. 90% ఆన్ ఎయిర్ జరుగుతుంది. యుద్ధ నౌకలలో వెళ్తాయి, పైనుంచి పోయి బాంబులు వేసేది, కంప్యూటరైజ్డ్ ఒక దగ్గర ఫిక్స్ చేసి చేసి వేసేది బాంబుల్స్, అవి మన దగ్గర ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఒక మా పాయింట్ వచ్చింది, ముందు నుంచి భారతదేశానికి సపోర్ట్ చేసిన చైనా వెనక నుంచి ఫైనాన్షియల్గా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ మొత్తం వాడక దొబ్బేస్తుంది. ఎందుకంటే ఫ్యూచర్లో మొత్తం చైనా పాకిస్తాను కలిసి ఉండాలి కాబట్టి నెక్స్ట్ వెనకాల పాకిస్తాన్కు 100% చైనా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే చైనా దగ్గర డబ్బు బాగుంది, వేరే ఇతర దేశస్తుల నుంచి సపోర్ట్ లేదు. పాకిస్తాన్ ఒకటి సపోర్ట్ చేస్తుంది. దాన్ని ఈ టైంలో వాడుకోవడానికి నెంబర్ 1 ముందు ఉంటుంది. ఏ విధంగా వాడుకుంటుంది, ఏ విధంగా హెల్ప్ చేస్తుంది? ఫైనాన్షియల్గా మాత్రం హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే యుద్ధాలు హెల్ప్ చేసింది అనుకోండి, ఇటు రష్యా కానీ అమెరికా కానీ బయట కంట్రీస్ కానీ ఎవరైనా సరే ఇండియాకే సపోర్ట్గా ఉంటాయి. కానీ మనకు సందర్భం చూసుకుంటే రష్యా యుక్రెయిన్ యుద్ధంలో రష్యాలో ఒక జిల్లా అంత ఉన్నది యుక్రెయిన్.
కానీ యుఎస్ఏ కానీ బయట దేశాలు కానీ సపోర్ట్ చేసి 3 సంవత్సరాల నుంచి యుద్ధం జరుగుతుంది. చిన్న దేశం ఉక్రెయిన్, రష్యాలో చూసుకుంటే చాలా చిన్నది. రష్యా ఒక్క దేశం పోరాడుతుంది 3 సంవత్సరాల నుంచి, కానీ ఉక్రెయిన్ ఇప్పటిదాకా 3 సంవత్సరాలు నిలబడగలిగింది కదా. అదే పాక్ చూసుకుంటే పాక్ దగ్గర జనాలు ఉన్నారు, డబ్బు లేదు, ఏం లేదు. అందుకే ఫస్ట్ మొట్టమొదటిసారి వాళ్ళని ఎలా ఒత్తిడి తీసుకురావాలో నీళ్ళ దగ్గరికే స్టార్ట్ చేసింది. నీళ్ళు క్లోజ్ చేసిందంటే ఇది అయిపోతుంది. యుద్ధాన్ని దిగడం ఎంతసేపు కాదు, కానీ ఆచితూచి ఆలోచించి అడుగేయబోతుంది భారతదేశం. దీని వెనకాల ఎంతవరకు ఉందనేది తర్వాత మాట్లాడుకున్నట్టయితే పాక్కు చైనాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తుందని చెప్పేసి మనందరికి తెలిసిన విషయమే. ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది? డైరెక్ట్ వస్తే ఒక్క రోజులో వారం రోజులు నిలబడలేదు. కానీ వాళ్ళ దగ్గర కూడా ఆయుధాలు ఉన్నాయి. $10 బిలియన్ సంబంధించిన ఆయుధాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. అయిపోయిన వరకు పోరాడుతుంది, తర్వాత ఆక్యుపై అవుతుంది. సరే, ఇన్ కేస్ పాకిస్తాన్ను గెలిచినాం అనుకో, ఏం చేసుకుంటుంది భారతదేశం? మన పిఓకే ఏదైతుందో మనది మనకు కావాలి. నెక్స్ట్ వాళ్ళకి వార్నింగ్ ఇవ్వాలి. కొట్టకుండా తిట్టకుండా చేసే పనులు ఏమి ఉన్నాయో అవి చేయడానికి నెంబర్ 1 ఉండేది మన భారతదేశం. మన దాంట్లో మేధావులు, ఎంతోమంది మేధావులు నేర్పించిన పాఠాలు ఉన్నాయి. వీటన్నిటిని పట్టి చేయబోతున్నారని చెప్పేసి కొంత విశ్లేషకులు మాట్లాడుతున్న మాట ఇది. Thank you.